ఇది నా ఫ్యామిలీ, మా క్యూట్ ఫ్యామిలీ. నా చిటితల్లి పడిపోయింది మీ అందరికీ తెలిసిందే. ఇంత పెయిన్ పెట్టుకొని కూడా వాళ్ళ అన్నలకి రాఖీ కట్టింది నా చిటితల్లి. అప్పుడు అనిపించింది నా చిటితల్లి చాలా స్ట్రాంగ్ అని. నా చిటితల్లికి దెబ్బ తగిలింది అని లాస్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలా కన్సర్న్ చూపించారు, thank you. ఇక్కడ మా ఆడపడుచులు మా ఆయనకి రాఖీ కట్టేసారు. మీరందరూ ఒక క్వశ్చన్ ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కదా, మీ బావగారు ఎక్కడ ఉంటారు, మీ తోటి కోడలు వాళ్ళ హస్బెండ్ ఎక్కడ ఉంటారు అని. పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిండు. ఇప్పటికీ మా ఫ్యామిలీ స్ట్రాంగే. మా అన్న ఉంటే ఇంకా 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 స్ట్రాంగ్ ఉంటుండే. అన్న అంటే బావగారు. ఒకవేళ మా మధ్యలో ఉన్న అన్న అనే పిలిచేదాన్ని. నేనైనా మా ఆడపడుచులైనా మా మామకి రాఖీ కడతాం. అన్నలకే పర్టికులర్గా రాఖీ కట్టాలని ఏమీ లేదు. మా అత్త భారీ అమౌంటే ఇస్తుంది. ప్రతిసారి మా అన్నలకి మా ఆడపడుచులకి రాఖీ కట్టేస్తా. ఈ పెద్ద పెద్ద రాఖీలు కట్టడం అయితే అస్సలు మిస్ అవ్వను నేను. కానీ మా అన్నయ్యలు అయితే నిజంగా దేవుడిచ్చిన అన్నయ్యలని ఎంత ఫ్రీగా ఉంటామంటే మేము, మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటది చార్లీ చార్లీ గేమ్లో మేము ఎట్లా ఫన్ చేసినామో.